కొండల్లో గుట్టలో కాకుండా మంచి ప్రదేశాలలో వెంటనే ఇవాళ కొండల్లో కాకుండా మంచి స్థలాలనే వెంటనే ఇవాళ కొండల్లో కాకుండా మంచి స్థలాలనే వెంటనే ఇవ్వాలి ప్రతి ఆ వ్యక్తికి అప్లై చేసిన వ్యక్తికి ఇవ్వాలి అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇంటి స్థలాలనే వెంటనే ఇవాళ కొండల్లో గుట్టలో కాకుండా మంచి ప్రదేశాలనే వెంటనే ఇవాళ అర్హులైన ప్రతి పేదవాడికి ఇంటి స్థలం వెంటనే ఇవ్వాలి ప్రతి పేదవాడికి ఇంటి స్థలం వెంటనే ప్రతి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు పెట్టడే ఇవ్వాలి అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలే పెట్టడే ఇవ్వాలి ప్రతి అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలే పెట్టడే ఇవ్వాలి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలే పెట్టడే ఇవ్వాలి అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇంటి స్థలం పెట్టడే ఇవ్వాలి అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇంటి స్థలం పెట్టడే ఇవ్వాలి మరి ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఆధారులకు ధర్నా చేయడం జరుగుతుంది మరి ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామీణ పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వమే చెప్పడం జరిగింది అందులో భాగంగానే మన వెల్లుత్తి మండలంలో కూడా కొంతమంది అప్లై చే కొంతమంది అర్హులైనటువంటి పేదవాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది ఆ అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి మరి గ్రామీణ పట్టణ మళ్ళీ మూడు సెంటు స్థలము రెండు సెంట్ల స్థలం కేటాయించి మళ్ళీ అలాంటి వాళ్లకు కొండల్లో గుట్టల్లో కాకుండా అనువైనటువంటి ప్రదేశాల్లో ప్రభుత్వమే భూమి లేకపోతే కూడా ప్రభుత్వ చట్ట ప్రకారము గవర్ ప్రభుత్వ భూమిని లేకపోతే పట్ట ల్యాండ్ కూడా గవర్నమెంట్ పేదవాళ్ళకి ఇన్న స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ ఉంది అదేవిధంగా గతంలో జగనన్న ఖాళీ ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా చాలా దాదాపుగా ఒక రెండు వందల మంది అప్లికేషన్లు ఏమో ఇచ్చారు అలాంటి వాళ్ళకు అర్హులైనారు కానీ ఏ మాత్రం కూడా అక్కడ గృహ నిర్మాణం కానీ బేస్ మఠాలు కానీ ఏవి కూడా ప్రారంభించలేదు అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులకు అందరూ కూడా రద్దు చేసి వాళ్ళ పట్టాలను ఇంటి అనువైన ప్రదేశాలలో వాళ్ళకు కూడా కేటాయిస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇప్పుడు కొత్తగా చేసుకున్నటువంటి అప్లై లబ్ధిదారులు కూడా మన ఎంఆర్ఓ ఆఫీస్ గారి దగ్గరికి రావడం జరిగింది అయితే మళ్ళీ ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే పత్తికొండలో మీటింగ్ ఉంది కాబట్టి మేము వెళ్ళడం జరిగింది మళ్ళీ రేపు ఏమన్నా వస్తే మీరు అర్జీ రూపంలో ఇవ్వండి అని చెప్పడం జరిగింది అయితే మేము అడుగుతున్నాం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అయ్యా గ్రామీణ పంటల పట్టణ ప్రాంతంలో మళ్ళీ రెండు సెట్లు మూడు సెంట్లు ఇస్తా అన్నారు దాని ప్రకారమే కొండల్లో గుట్టల్లో కాకుండా మంచి అనువైన ప్రదేశాల్లో ఇంటి స్థలం కేటాయించాలని చెప్పేసి అదేవిధంగా రాజకీయ జోక్యం లేకోకుండా మళ్ళీ గ్రామీణ కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఏ రాజకీయాలకి వ్యత్యాసం లేకుండా ఎవరైతే పేదవాడు అప్లై చేస్తున్నాడో అలాంటి వ్యక్తికి ఖచ్చితంగా మళ్ళీ ఇంటి స్థలం కేటాయించాలని చెప్పేసి మేము అడుగుతూనే ఉన్నాం అదేవిధంగా ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు గృహ నిర్మాణానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కేటాయించి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు అప్లై చేసినటువంటి అప్లికేషన్ పరిశీలించి మళ్ళీ ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇది కేవలం శాంతియుతంగా మాత్రమే ఈ ధర్నా చేస్తూనే ఉన్నాం నెక్స్ట్ భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ కలెక్టర్ కలెక్టరేట్ ముట్టడిస్తాం అదేవిధంగా ఎంఆర్ఓ కార్యాలయం కూడా ముట్టడిస్తాం మేము అప్లై చేసినటువంటి ప్రతి పేదవాడికి కూడా ఇళ్ల స్థలం కేటాయించేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని చెప్పేసి తెలియజేస్తూనే ఉన్నాం నా పేరు కృష్ణ సిపిఐ విందు మండల కార్యదర్శి ఎక్కడో కొండలు కొండలు అయితే సరైన వసతి లేనప్పుడు మేము హాస్పిటల్ రావడానికి చాలా ఇబ్బంది పడతాం ఇప్పుడు మాకు కేటాయించిన సహా ఏదైనా కానీ కొండలు లేకుండా గుట్టలు లేకుండా ఏదైనా కానీ వసతి ఉండేటట్టుగా మాకు స్థలం ఇవ్వాలని కోరుతున్నాం గ్రామీణ పట్ట ప్రాంత రెండు చెట్టు మూడు చెట్టు వెంటనే యువాలి అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇలా స్థలా వెంటనే యువాలి అప్లై చేసిన ప్రతి వ్యక్తికి ఇలా వెంటనే యువలి ప్రతి వ్యక్తికి అప్లై చేసిన ఇలా స్థలా వెంటనే